కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
అమెరికాలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ట్రంప్ ప్రభుత్వానికి నిధులను సమకూర్చే బిల్లుకు అడ్డంకులు ఏర్పడ్డాయి. దీంతో సంక్షోభం ఏర్పడింది. అగ్రరాజ్యం షట్ డౌన్కి వెళ్ళింది. భారత కాలమానం ప్రకారం బుధవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి షట్ డౌన్ ప్రక్రియ ప్రారంభమైంది. అమెరికాలో సెప్టెంబర్ ముప్పై నాటికి ప్రభుత్వాన్ని నడపటానికి నిధులు మంజూరు చేయడంలో యుఎస్ కాంగ్రెస్ విఫలమైనప్పుడు ప్రభుత్వం షట్ డౌన్ జరుగుతుంది. యుఎస్ రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వ విభాగాలు కార్యక్రమాలకు నిధులు సమకూర్చడానికి కాంగ్రెస్ ప్రతి ఏడాది ఒక బిల్లును ఆమోదించాలి. ఈ బిల్లుని ఆమోదించకపోతే ప్రభుత్వానికి చట్టబద్ధంగా ఖర్చు చేయడానికి అధికారం లభించదు. దీని ఫలితంగా వేలాది మంది ఫెడరల్ ఉద్యోగులను జీతం లేకుండా సెలవుపై పంపిస్తారు. అనేక మంది ఇతర ఉద్యోగులు జీతం లేకుండానే పనిచేయవలసి వస్తుంది. సైనిక అధికారులు, రిజర్వ్ దళాలు పనికి రిపోర్టు చేస్తూనే ఉంటారని, కానీ వారికి ప్రస్తుతానికి జీతం అందదని రక్షణ శాఖ స్పష్టంగా పేర్కొంది. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇప్పటి వరకు అమెరికాలో పద్నాలుగు షట్డౌన్లు జరిగాయని ఒక నివేదిక తెలిపింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ట్రంప్ పదవీ కాలంలో ముప్పై ఐదు రోజుల పాటు షట్డౌన్ కొనసాగింది. అమెరికాలో అమెరికాలో అత్యధికంగా కొనసాగిన షట్డౌన్లో ఇదే అత్యంత ఇదే రికార్డు సమయం అని చెప్పాలి. అమెరికాలో ప్రస్తుతానికైతే ఆ పరిస్థితులు కొంత గతంలో అంటే ట్రంప్ ప్రభుత్వంలోనే పంతొమ్మిది వందల పద్దె రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో ట్రంప్ అధికారంలో ఉన్నప్పుడే ఇటువంటి పరిస్థితి వచ్చింది. మళ్ళీ అదే పరిస్థితి ఇప్పుడు మళ్ళీ రిపీట్ అయింది. నిజానికి సెనెట్లో ఈ బిల్లు పైన ఏదైతే నిధులు ఖర్చులకు సంబంధించిన బిల్లు పైన సెనెట్లో చర్చ జరిగింది. ఆ చర్చలో డెమోక్రాట్లు కొన్ని కీలకమైన అభ్యంతరాల్ని వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. నిజానికి సెనెట్లో ఈ ఖర్చులకు సంబంధించిన బిల్లు ఆమోదం పొందాలి అంటే ప్రభుత్వానికి అనుకూలంగా లేకపోతే బిల్లుకు అనుకూలంగా అరవై ఓట్లు కావాలి. కానీ సెనెట్లో ఈసారి కేవలం నిన్న సాయంత్రం వరకు జరిగిన సమావేశంలో కేవలం యాభై ఐదు ఓట్లు మాత్రమే బిల్లుకు అనుకూలంగా వచ్చాయి. ఐదు ఓట్లు తక్కువగా ఉండడంతో బిల్లు వీగిపోయింది సభ నుంచి. దీంతో వెంటనే వైట్ హౌస్ షట్ డౌన్ ప్రక్రియను మొదలుపెట్టింది. షట్ డౌన్ పేరుతో మెమోను కూడా జారీ చేసింది. డొనాల్డ్ ట్రంప్ స్వయంగా ఈ విషయాన్ని ప్రవర్త ప్రకటించారు. డెమోక్రాట్లు కావాలని రాజ్యాంగ రాజకీయ దురుద్దేశంతోనే షట్ డౌన్ని అడ్డుకుంటున్నారని ఏకంగా ట్రంప్ మాట్లాడారు. ఆ షట్ డౌన్ షట్ డౌన్కి గల కారణాలకి షట్ డౌన్కి గల కారణం డెమోక్రాట్లని, డెమోక్రాట్ల రాజకీయ ప్రయోజనాల కోసం, డెమోక్రాట్లు రాజకీయ దెబ్బతీయడం కోసమే ఇటువంటి పని చేస్తున్నారని, ఇది ప్రజలకి ఇబ్బంది కలిగించే ప్రక్రియ, ఈ ప్రక్రియకు కారకులు డెమోక్రాట్లు అంటూ రిపబ్ రిపబ్లికన్లు ఆరోపిస్తున్న తరుణంలో డొనాల్డ్ ట్రంప్ నిన్న షట్ డౌన్ ప్రక్రియ పైన కూడా మాట్లాడారు. ఒకసారి ఆయన మాటలేంటో, ట్రంప్ వ్యాఖ్యలు ఆయన ఏం మాట్లాడారు ఒకసారి మనం కూడా విందాం.
We can do things during the shutdown that are irreversible.
That are bad for them and irreversible by them, like cutting vast numbers of people out, cutting things that they like, cutting programs that they like. We can do things during the shutdown that are irreversible, that are bad for them and irreversible.
కానీ డెమోక్రాట్లు ట్రంప్ ప్రభుత్వాన్ని రిపబ్లికన్ల వాయిస్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వం చాలా విషయాల్లో ఇబ్బందికర పరిణామాల్ని సృష్టిస్తుందని, ముఖ్యంగా ఆరోగ్య నిధులకు సంబంధించి, హెల్త్కి సంబంధించి మరికొంత సబ్సిడీలని విస్తరించాలంటూ డెమోక్రాట్లు పట్టుబట్టినట్టుగా తెలుస్తుంది. అందుకని పెంచాలనే ఉద్దేశంతోనే ఈ బిల్లుని అడ్డుకున్నట్లుగా డెమోక్రాట్లు చెప్తున్నారు. కేవలం రిపబ్లికన్ల వల్లనే ఈ బిల్లు ఆగిపోయిందని, రిపబ్లికన్లే ఈ బిల్లుని ప్రభుత్వాన్ని షట్ డౌన్ వైపు తీసుకెళ్లారంటూ డెమోక్రాట్లు ఆరోపిస్తున్నారు. ఒకసారి డెమోక్రాట్ల వాయిస్ కూడా విందాం.
Trump admitted himself that he is using Americans as political pawns. He is admitting that he is doing the firing of people, if God forbid it happens. He's using Americans as pawns, as I said. Democrats do not want a shutdown. Trump admitted.
అమెరికాలో సెప్టెంబర్ ముప్పై నాటికి ఆ ప్రభుత్వాన్ని నడపడానికి నిధులు మంజూరు చేయడంలో యుఎస్ కాంగ్రెస్ విఫలమైనప్పుడు ప్రభుత్వం షట్ డౌన్ చేస్తుంది. యుఎస్ రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వ విభాగాలు ఆ కార్యక్రమాలకు నిధులు సమకూర్చడానికి కాంగ్రెస్ ప్రతి సంవత్సరం ఒక బిల్లుని ఆమోదించాలి. ఈ బిల్లును ఆమోదించకపోతే ప్రభుత్వానికి చట్టబద్ధంగా ఖర్చు చేయడానికి అధికారం ఉండదు. దీని ఫలితంగా వేలాది మంది ఫెడరల్ ఉద్యోగులను జీతం లేకుండా సెలవు పైన పంపిస్తారు. వాళ్ళు ఆకలి బాధతో మాడాల్సిందే. అనేక మంది ఇతర ఉద్యోగులు జీతం లేకుండా పనిచేయాల్సి వస్తుంది. ఇలా పనిచేసిన వాళ్ళలో సైనిక అధికారులు, రిజర్వ్ దళాలకు పనిచేసే వాళ్ళు రిపోర్ట్ చేస్తూనే ఉంటారు. కానీ వారికి ప్రస్తుత సమయంలో జీతం ఉండదు. ఈసారి డెమోక్రాట్లు మొత్తం ఇది ట్రంప్ వల్లే జరిగిందని ఆరోపణలు చేస్తున్నారు. తాజాగా ఈ పరిణామాలపై డెమోక్రాట్ నాయకుడు చక్ షమేర్ రిపబ్లికన్ పార్టీపై మాటల దాడి చేశారు. వారు అమెరికాను షట్డౌన్లోకి నెట్టారు. లక్షలాది మంది అమెరికన్ కుటుంబాలు ఇప్పుడు తమ బిల్లులు ఎలా చెల్లించాలో అని ఆలోచిస్తూ కూర్చున్నారు అని ఆయన చెప్పుకొచ్చారు. రాబోయే రోజుల్లో దీనికి రిపబ్లికన్లు బాధ్యులుగా ఉంటారా ఉండాలని ప్రజలు భావిస్తారని, షట్డౌన్ అనేక రో అనేక రోజుల వారి ప్రభుత్వ సేవలను ప్రభావితం చేస్తుందని, ఆహార భద్రతా తనిఖీలు, విమాన ప్రయాణ నియంత్రణ, ఫెడరల్ కోర్టులు, ఇతర ముఖ్యమైన సేవలు దీంతో ప్రభావితం అవుతాయని డెమోక్రాట్లు చెప్తారు. మొత్తానికైతే ఇది డెమోక్రాట్లు వర్సెస్ రిపబ్లికన్ల వ్యవహారంలో అమెరికాలో ప్రస్తుతానికి సంక్షోభం మొదలైంది. ప్రస్తుతానికైతే షట్ డౌన్ మొదలైంది. అక్కడ ప్రభుత్వ కార్యకలాపాలన్నీ ఆగిపోయే పరిస్థితి తలెత్తింది. అప్పుడు ట్రంప్ ట్రంప్ ప్రభుత్వంలోనే అది జరిగింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మళ్ళీ ట్రంప్ ప్రభుత్వంలోనే అదే జరిగింది. ట్రంప్ వన్ సైడ్ డెసిషన్సే ఇటువంటి పరిణామాలకు దారితీస్తున్నాయని మీరు భావిస్తున్నారా? అదే నిజమైతే మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.